Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Santosham TV Vizianagaram పట్టణంలో గల స్థానిక కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న సెయింట్ మేరీస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి.
కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న సెయింట్ మేరీస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో ముఖ్య ఘట్టంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో చిన్నారులు అలరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాంబాబు సంతోషం టీవీతో మాట్లాడుతూ,
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు ప్రిసిల్లా, సెయింట్ మేరీస్ స్కూల్లోని నేను ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాను. మరి ఈ దినము పిల్లలందరూ కూడా సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి మాకు గొప్ప అవకాశం కలిగింది. ఆ సంక్రాంతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని పిల్లలందరికీ కూడా తెలియచేయడానికి ఈ యొక్క ఏర్పాటు చేశారు. అసలు ఎందుకు సంక్రాంతిని జరుపుకుంటారు, ఎలా చేసుకుంటారు అన్నది అందరికీ కూడా కనువిందులుగా, మరి ఎలాగా, ఎందుకు ఈ సంక్రాంతి అన్నది చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఎన్ని రోజులు జరుపుకుంటారు, పూర్వీకులు ఎలా చేసుకున్నారు, మరి కోడిపెట్టలాట ఏంటి, ఎద్దుల బండి ఏంటి, బసవన్న ఏంటి, అలాగే కాకుండా మరి సంక్రాంతి యొక్క ఫుల్ సెటప్, బొమ్మల కొలువు, ఇవన్నీ కూడాను ఎంతో చక్కగా అందరికీ, పిల్లలందరికీ కూడా అర్థమయ్యేలాగా మేము ఇక్కడ తెలియపరిచాము. మరి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు మా యొక్క యాజమాన్యానికి ఎంతో వందనాలు తెలియచేస్తున్నాము, కృతజ్ఞతలు. అంతేకాకుండా మరి ముఖ్య అతిథులుగా మాకు వెంకటేశ్వర టిఫిన్స్ హోటల్ ఓనర్ గారు, అలాగే మారుతి హోటల్స్ ఓనర్ గారు మా మధ్య రావడం ఎంతో సంతోషకరం. మరి వారు పిల్లలకి ఎందుకు ఇలా జరుపుకుంటున్నారు అన్నది కూడా వాళ్ళు హోటల్ అసోసియేషన్ ద్వారా వాళ్ళు కూడా పిల్లలకి 13వ తారీఖు జరగబోయేటువంటి ఒక గొప్ప ఈవెంట్లోని మాకు అవకాశం కలిగించినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కూడా విచ్చేసి పిల్లలందరినీ కూడా దీవించారు. మరి ఈ యొక్క సంక్రాంతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, దేవుడు ఎలాగా మనకి ఈ ఆహారాన్ని ఇస్తాడు, ఎలా పంటని ఇచ్చి మనందరినీ కూడా సంతృప్తి పరుస్తాడు అన్నది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి ఎప్పుడు కూడా మనము దేవునికి రుణస్థులుగా ఉంటాము. కాబట్టి దేవునికి మనము, భగవంతునికి మనం ఎప్పుడు కూడా తలుస్తూ, ఆయన్ని కొలుస్తూ మనం ఈ యొక్క పండుగని జరుపుకుంటాం. ఇది పల్లెల్లో జరుపుకున్న పండుగ కాబట్టి ఈ యొక్క స్కూల్లో మొత్తం వాతావరణం అంతా కూడాను పల్లెటూరు యొక్క వాతావరణాన్ని తీసుకొని రావడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే, ఇంటింటా ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు.
బాబా
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు.
ఫోన్ చేస్తాను, ఆగండి, వస్తారు.
న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాది పోరు, మచ్చలేని మనసు మాది, మంచి తెలుసు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు. సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోటి పంటాలతో ఊరేగు పొంగుతుంటే
చూడండమ్మా. తను చెప్పమ్మా. హలో, వచ్చిందా? ఓకే ఓకే. ఎంత? ఎంత అండి? ఫోన్పే చేసేయాలా?
సంక్రాంతి.
వచ్చిందే తుమ్మెదా,
బాబాయ్.
ఊరంతా
బాబాయ్.
ఉల్లాసం. కొత్త అల్లుళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు.
బాబాయ్, రెస్టారెంట్లో ఫోన్ చేస్తాను, ఆగండి, వస్తారు.
పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ.